ఆదిత్య వాళ్ళ మోడల్ రేష్మ తను చేయను అని చెప్పి చెప్పేసరికి ఇటు గుండమ్మ అటు ఆదిత్య చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక మోడల్ మన మధ్యలోనే ఉంది అని చెప్పి గుండమ్మ అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, మన మధ్యలో ఉండడం ఏంటి అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే, నేను చూసుకుంటాను అత్తయ్య, మనం మోడల్గా చేయబోయేది పల్లవినే అని చెప్పి అనగానే అప్పుడు ఇక చరణ్ అక్కడ ఉంటాడు. ఇక చరణ్ అంటాడు, ఏం మాట్లాడుతున్నారు మేడం, ఈ పల్లవి చూస్తే చాలా లావుగా ఉంటుంది, ఇక తను మోడల్గా ఆ డ్రెస్ వేసుకొని ఏమన్నా బాగుంటుందా, ఎలా చేస్తుంది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక పల్లవికి కోపం వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, చూడు చరణ్, లావుగా ఉన్నామా సన్నగా ఉన్నామా అని కాదు, కరెక్ట్గా పర్ఫామ్ చేయాలి, నాకు పల్లవి మీద నమ్మకం ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇటు గుండమ్మతోని అంటుంది పల్లవి, అది కాదమ్మా మోడల్కి అని చెప్పి ఆ మెజర్మెంట్స్తో డ్రెస్ కుట్టావు, ఈ డ్రెస్ నాకు పడుతుందా సరిపోతుందా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ, నువ్వేం కంగారు పడకు పల్లవి, నేను చూసుకుంటానంతా, ఆ డ్రెస్ నీకు ఫిట్ అవుతుంది కదా, కాతే నువ్వు చాలా కాన్ఫిడెంట్గా నడవాలి అదొక్కటే అని చెప్పి అనగానే సరే అమ్మా నీకోసం ఏమైనా చేస్తాను అని చెప్పి పల్లవి అంటుందన్నమాట. ఇక గుండమ్మ మొత్తానికి ఆ డ్రెస్ ఇక పల్లవికి పట్టేలా చేస్తుంది. ఇక బాగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక పల్లవి కూడా ఇటు పక్క ఇక అనౌన్స్ చేస్తూ ఉంటారు ఫస్ట్ రౌండ్లో. ఇక పల్లవిని ర్యాంప్ వాక్ చేస్తూ ఉంటే ఇక అక్షిత వైష్ణవి అక్కడ కూర్చుని ఉంటారు కదా, రాదు ఏ మోడల్ లేదు కాబట్టి రాదు అని చెప్పి ఆ ఇదిలో ఉంటారు ఆ ట్రాన్స్లో. అయితే పల్లవిని ఆదిత్య తరపు మోడల్గా చూసేసరికి ఒకసారిగా అటు జగదాంబ అటు ఆదిత్య వీళ్ళంతా కూడా వైష్ణవి అంతా చాలా షాకింగ్గా చూసుకుంటూ ఉంటారనమాట. ఇదేంటి ఈ గుండమ్మ ప్లాన్ అనుకుంటా ఇదంతా అని చెప్పి అక్షిత వైష్ణవి తిట్టుకుంటూ ఉంటారు గుండమ్మని. పక్క ఫస్ట్ రౌండ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇక శోభా శెట్టి స్టేజ్ మీదకి వస్తుందన్నమాట. ఫస్ట్ రౌండ్లో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు, సెకండ్ రౌండ్కి ఎంతమంది వెళ్తున్నారని చెప్పడానికి అనమాట తన డెసిషన్ ఇక ఆవిడ చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ఈ రౌండ్లో టోటల్ 8 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. అయితే 4 మెంబర్స్ని ఎలిమినేట్ చేసి 4 మెంబర్స్ని సెకండ్ రౌండ్కి పంపిస్తున్నాము అని చెప్పి ఆవిడ చెప్పడంతో ఇటు గుండమ్మ వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఇక శోభా శెట్టి మొత్తానికి అనౌన్స్ చేస్తుందన్నమాట. ఇక ఫస్ట్ 3 మెంబర్స్ పేర్లు చెప్తుంది, అందులో జగదాంబ గారి మోడల్ కూడా ఉందని చెప్తుందనమాట. ఇక లాస్ట్ 4th member ఎవరంటే ఆదిత్య గారి మోడల్ పల్లవి అని చెప్పి చెప్పగానే ఇక అందరూ ఇటు ఫుల్ హ్యాపీ అయిపోతారు, అటు గుండమ్మ అది ఆదిత్య. ఇక చరణ్ అంటాడు, మేడం మీ డెసిషన్ సూపర్ మేడం, నిజంగా పల్లవి చాలా బాగా చేసింది, మీరు కరెక్ట్ మేడం అని చెప్పి చరణ్ గుండమ్మకి చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత విన్ అయిపోయాక ఇక పల్లవి తన రూమ్లోకి వస్తుంది కదా, ఇక చాలా బాగా చేసావమ్మా అని చెప్పి ఆదిత్య గుండమ్మ మెచ్చుకుంటూ ఉంటారు. ఇక కామాక్షి కూడా అంటూ ఉంటుంది పల్లవితోని, అమ్మ పల్లవి నువ్వు డ్రెస్సులు తీసుకొచ్చి హెల్ప్ చేయడమే కాదు, ఇప్పుడు మోడల్గా కూడా మా ఆదిత్య పరువు నిలబెట్టావు, నిజంగా ఎంత బాగా ఆల్రెడీ నీకు చాలా ప్రాక్టీస్ ఉన్న దానిలాగా ఎంత బాగా నడిచావో తెలుసా, అందుకే ఫస్ట్ రౌండ్లో క్వాలిఫై అయ్యావు అని చెప్పి కామాక్షి కూడా పొగుడుతూ ఉంటే ఇక చరణ్ వస్తాడు. నిజంగా పల్లవి చాలా బాగా చేసావు, నేను పొగడకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి చరణ్ పల్లవితో అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, ఇందాకేదో అన్నావు లావుగున్నాను సరిగ్గా చేయవు అని చెప్పి అనగానే ఏ మాట కామాటే, ఇందాకైతే నేను తప్పుగానే చెప్పాను, సారీ, నిజంగా నువ్వు చాలా బాగా చేసావు, నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి చరణ్ చెప్పడంతో thank you అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. ఇక పల్లవి రూమ్లోకి ఇటు వైష్ణవి అలా అక్షిత కూడా వస్తారు. ఏం చేసావు పల్లవి, చాలా బాగా చేసావు, ఇలాగే బాగా చేసి సెకండ్ రౌండ్లో కూడా నువ్వే క్వాలిఫై అవ్వాలి, విన్ అవ్వాలి, ఆదిత్యపై నిలబెట్టాలి అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఇక అదే వైష్ణవి అంటూ ఉంటే ఇక అక్షిత కూడా ఆల్ the best పల్లవి అని చెప్పి అనగానే సరే thank you అని చెప్పి అంటుంది పల్లవి. ఆ తర్వాత ఇక కాసేపట్లో సెకండ్ రౌండ్ స్టార్ట్ అవబోతుంది అని చెప్పి శోభా శెట్టి అనౌన్స్ చేస్తుంది. మరోపక్క అటు జగదాంబ తన రూమ్లో చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఇక అక్షిత వైష్ణవి వెళ్తారనమాట. ఇక జగదాంబ అంటుంది, ఏం చేస్తా అన్నారు, ఏం చేశారు, అసలు డ్రెస్సులు తీసుకురారు, ఫస్ట్ రౌండ్లోనే పోతుంది అని చెప్పి అన్నారు, అటు చూస్తేనేమో డ్రెస్సులు వచ్చేసాయి, ఇప్పుడు మోడల్ పోయింది, మంచి ఐడియా ఇచ్చారు కదా అని చెప్పి మోడల్ని పంపించేసాం అనుకున్నాము, కానీ మళ్ళీ మోడల్ ప్రత్యక్షమైంది, ఏంటిది, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి జగదాంబ తిడుతూ ఉంటే అప్పుడు అక్షిత చెప్తూ ఉంటుంది, దీని అంతటికి కారణం ఆ పల్లవి దయ్యమే, అసలు ఆ డ్రెస్సులు తీసుకొచ్చింది పల్లవియే, ఇప్పుడు మోడల్గా చేసింది కూడా పల్లవియే అనగానే ఏం పల్లవియో ఏంటో, మనల్ని ఓడించడానికే వచ్చిందా ఏంటి అని చెప్పి జగదాంబ అంటూ ఉంటుంది. అసలు మీరు ఉన్నా కూడా నాకు ఏమీ యూజ్ లేదు అని చెప్పి జగదాంబ అక్షిత వాళ్ళని తిడుతూ ఉంటే ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, మేడం మీరు ఇక ఇప్పటిదాకా మేము చేసేది ప్లాన్ అంతా మీకు చెప్పాము, ఇక మేము చెప్పము, చేసి చూపిస్తాము అని చెప్పి పద అక్షిత అని చెప్పి ఇక వైష్ణవి అక్షిత పక్కకు వస్తారు. మరోపక్క ఇక గుండమ్మ కామాక్షి చెప్తూ ఉంటారు పల్లవికి, అమ్మ పల్లవి నువ్వు నెక్స్ట్ రౌండ్లో వేసుకోవాల్సిన డ్రెస్ ఇదే ఓకేనా అని చెప్పి అక్కడ పెట్టేసి నువ్వు రెడీ అవ్వు, త్వరగా డ్రెస్ వేసుకో అని చెప్పి కామాక్షి ఇటు గుండమ్మ అటు ఆదిత్య చరణ్ ఇక స్పాన్సర్ వాళ్ళతో మాట్లాడడానికి పక్కకి వెళ్ళి వాళ్ళు స్పాన్సర్తో మాట్లాడుతూ ఉంటారు. మరోపక్క ఇటు పల్లవి ఏమో వాష్రూమ్కి వెళ్తుంది. ఇక అదే టైంకి అక్షిత వైష్ణవి వస్తారనమాట పల్లవి రూమ్లోకి. అమ్మయ్య రూమ్లో ఎవరు లేనట్టుంది, ఈ పల్లవి కూడా వాష్రూమ్కి వెళ్ళట్టుంది, ఇదే రైట్ టైం పద పద అని చెప్పి గబగబా వైష్ణవి అక్షిత రూమ్లోకి వస్తారనమాట. ఈ రూమ్లో ఈ డ్రెస్సే అనుకుంటా మమ్మీ వేసుకోబోయేది అని చెప్పి అక్షిత అన్నంతోని, ఈ డ్రెస్ లాగే ఉంది అందుకే ఇక్కడ పెట్టింది, దీని అవతారం మార్చేద్దాము, కట్ చేసి పడేద్దాము, ముక్కలు ముక్కలు పీలికలు చేద్దాము అని చెప్పి ఒక కత్తెర తీసుకొచ్చి ఇక ఇష్టం వచ్చినట్టుగా కట్ చేసేస్తారనమాట అక్షిత వైష్ణవి. అమ్మో అది వాష్రూమ్లోంచి వచ్చేస్తున్నట్టుంది అని చెప్పి గబగబా రూమ్లో నుంచి వెళ్ళిపోతారనమాట అక్షిత వైష్ణవి. ఇక ఇటు పల్లవి వాష్రూమ్లోంచి బయటికి వస్తుందనమాట. డ్రెస్ దగ్గరికి రాగానే ఏంటి రూమ్లో ఏదో పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది. రూమ్లోకి ఎవరు రాలేదు కదా, ఈ పర్ఫ్యూమ్ స్మెల్ ఏంటి అని చెప్పి డౌట్గా చూస్తూ ఉంటుంది పల్లవి. ఆ తర్వాత సరేలే ముందు టైం అయిపోతుంది రౌండ్కి డ్రెస్ వేసుకోవాలి అని చెప్పి డ్రెస్ తీసి చూడగానే ఇక అన్నీ ముక్కలు ముక్కలుగా కట్ అయిపోయినట్టుగా అబ్జర్వ్ చేస్తుందన్నమాట పల్లవి. ఇక అక్కడ 2-3 ముక్కలు పీలికలు పక్కన కూడా పడుంటాయి. ఇదేంటి డ్రెస్ ఇలా అయిపోయింది, ఇందాక నేను చూస్తే బాగానే ఉంది కదా, ఇప్పుడేంటి ఇలా అయిపోయింది అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. మరోపక్క స్పాన్సర్స్తో మాట్లాడుతూ ఉంటారు కదా గుండమ్మ వాళ్ళు. ఇక ఆదిత్య అంటాడు, గుండు ఒకసారి పల్లవి రెడీ అయిందో లేదో చూసిరండి అని అనగానే సరే అండి అని చెప్పి గుండమ్మ అలాగే కామాక్షి పల్లవి రూమ్లోకి వస్తూ ఉంటారు. ఇటుపక్క పల్లవి ఆ డ్రెస్ని చూసుకుంటుంది కదా, వెంటనే అమ్మకి చెప్పాలి అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే అప్పుడు రూమ్లోకి గుండమ్మ అలాగే కామాక్షి వస్తారు. ఏంటి పల్లవి ఇంకా రెడీ అవ్వలేదేంటి అనగానే ఇక కామాక్షి కూడా ఏంటి పల్లవి త్వరగా రెడీ అవ్వు లేట్ అయిపోతుంది అని చెప్పి అనగానే అమ్మ ఒకసారి డ్రెస్ చూడు అని డ్రెస్ చూపిస్తుంది. అంతా ఇదేంటి ముక్కలు ముక్కలుగా ఇలా చింపేశారేంటి, ఎవరి డ్రెస్ని పాడు చేశారు అని కామాక్షి అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి చెప్తుంది, అమ్మ నేను వాష్రూమ్కి వెళ్ళాను, వాష్రూమ్కి వెళ్ళే ముందు డ్రెస్ బాగానే ఉంది, కానీ రూమ్లోకి ఎవరైనా వచ్చారా అనగానే ఎవరు రాలేదమ్మా, కానీ వచ్చేసరికి ఇలా అంతా పాడైపోయింది డ్రెస్ అని చెప్పి ఇక టెన్షన్ పడిపోతూ ఉంటుంది పల్లవి. ఇక గుండమ్మ కూడా ఆ డ్రెస్ని చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే స్పాన్సర్తోని ఇటు ఆదిత్య కూడా చెప్తాడు, సెకండ్ రౌండ్ స్టార్ట్ అయిపోయింది కదా సార్, మా మోడల్ అదే పల్లవి రెడీ అయిందా లేదా చూసొస్తాను అని చెప్పి ఇక అటు చరణ్ అటు ఆదిత్య కూడా రూమ్లోకి వస్తారనమాట పల్లవి రూమ్లోకి. ఇక అటు చూడగానే పల్లవి ఇంకా రెడీ అవ్వదు. ఇక ఆదిత్య ఏంటమ్మా పల్లవి ఇంకా రెడీ అవ్వలేదు, ఏంటి గుండు అందరూ అదోలా ఉన్నారు ఏమైంది అని చెప్పి అనగానే అప్పుడు కామాక్షి ఒకసారి అటు చూడరా డ్రెస్ని ఎవరో పాడు చేసేశారు ఇప్పుడు ఎలా అని చెప్పి అందరం కంగారు పడుతున్నాము అనగానే ఇదేంటమ్మా ఇలా అయింది అని చెప్పి చాలా కంగారు పడుతూ ఉంటాడు ఆదిత్య. నీకేంటో దిష్టి తగిలిందో ఏంటోరా ఇలా అయిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే కామాక్షి ఇక అప్పుడు చరణ్ అంటాడు, ఇదంతా ఎవరో ప్లాన్లా అనిపిస్తుంది, ముందు చూస్తేనేమో డ్రెస్సులు లేవు, ఇప్పుడు ఎలాగో అలాగో మేము తీసుకొచ్చాము పల్లవి నేను. ఆ తర్వాత ఇక సెకండ్ రౌండ్లో పల్లవి పార్టిసిపేట్ చేస్తుంది కదా, విన్ అవుతుంది కదా అనుకుంటేనేమో ఇప్పుడు డ్రెస్ ఎవరో పాడు చేసేసారు, ఇదంతా మీరు ఎవరో గెలవకూడదని ఇదంతా చేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి చరణ్ అంటాడు. అప్పుడు గుండమ్మ ఆలోచించి నేను చూస్తాను, నేను చేస్తాను, సెకండ్ రౌండ్లో ఎలా అయినా పల్లవి పార్టిసిపేట్ చేసేలా నేను చేస్తాను అని చెప్పి మీరంతా వెళ్ళి కూర్చోండి అని చెప్పి ఇక పల్లవిని రెడీ చేసి ఇక వెళ్ళి తను గుండమ్మ కూడా వెళ్ళి అక్కడ సీట్లో కూర్చుంటుందన్నమాట. ఏం చేస్తుంది, మేమంతా డ్రెస్సులు చింపి పడేసాంగా, ఇక పల్లవి రాని రాదు అన్నట్టుగా కాన్ఫిడెంట్గా అటు అక్షిత వైష్ణవి చూస్తూ ఉంటే ఇక ఆ డ్రెస్ని మొత్తం కొంచెం మోడల్ మార్చేసేసి పల్లవికి వేస్తుందన్నమాట. ఇక పల్లవి ఆ డ్రెస్ వేసుకొని స్లీవ్లెస్ డ్రెస్ వేసుకొని ర్యాంప్ మీద నడుచుకుంటూ చాలా బాగా అందంగా ఉంటుంది పల్లవి కూడా. ఇక తను కూడా బాగా రెడీ అయ్యి వస్తుందన్నమాట. ఇక అలాగా మొత్తానికి ఇక సెకండ్ రౌండ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక రాదు అనుకున్న పల్లవిని మళ్ళీ ర్యాంప్ మీద సెకండ్ టైం మళ్ళీ ఇటు జగదాంబ అక్షిత వైష్ణవి చూసేసరికి తెల్ల మొహాలు వేస్తారు. ఇదేంటి ఈ గుండమ్మ మళ్ళీ తెలివితేటలు వాళ్ళు ఇలా చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఇవాళ ఎపిసోడ్లో కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరిగిపోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks.